ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఒక్కసారి అమ్మను తలుచుకొని అమ్మవారి వాగ్దానంగా ఈ ఇక్కడున్నటువంటి రెండు పుష్పాలలో ఒక పుష్పాన్ని తాకు బిడ్డ. నువ్వు వినాలి అనుకుంటున్న వార్త, నీకు రాబోయే శుభవార్త ఏంటో స్వయంగా ఈ వారాహి అమ్మ మాటల్లోనే తెలుసుకో. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ పెళ్లి సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టి నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహిమాత. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ ఏం చెప్పినా కూడా నీకోసమే కదా, మరి ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు చెప్పు? ఇంతలా కంగారు పడుతున్నావు ఎందుకు? ఒక పుష్పాన్ని తాకి నీ జీవితంలో ఎలాంటి నవ్వులు రాబోతున్నాయో, ఎలాంటి జీవితం నీకు అందబోతుందో, ఎలాంటి శుభవార్తలు నువ్వు వినబోతున్నావో తెలుసుకో. మనం ఎలాంటి శుభవార్తను వినబోతున్నాము అంటే మన జీవితం ఎలా ఉండబోతుంది, అలానే మనకు రాబోతున్న భవిష్యత్తు మనకు ఎలా ఉండబోతుందో, ఇవన్నీ కూడా స్వయంగా ఆ తల్లే మనకు ఆమె వాగ్దానం రూపంలో మనకు అందించబోతుంది. కాబట్టి అమ్మ మనం చెప్పింది చెప్పినట్లుగా విందాం. ఈ రెండు పుష్పాలలో ఒకటి తాకి మన కోసం అమ్మ తీసుకొచ్చినటువంటి ఈ రెండు పుష్పాల్లో ఒకటి తాకి ఆ అమ్మ మనకు అందించేటువంటి వాగ్దానం ఏంటి అనేది స్వయంగా అమ్మ మాటల్లోనే విందాం. బిడ్డా, ఇప్పుడు నువ్వు నన్ను మనస్ఫూర్తిగా తలుచుకొని నువ్వు తాకిన మొదటి ఎర్ర ఎర్ర మందార పుష్పం ఏదైతే ఉందో దాన్ని నువ్వు తాకావు కదా, నీ భారం నీ కష్టాలు అన్నీ కూడా నా పైన మోపు. నీ మందార పువ్వుని తాకావు కాబట్టి చూడమ్మా, పూజకి ఎంతో ముఖ్యమైనటువంటి పుష్పాల్లో ఈ మందార పుష్పం ఒకటి. ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఈ పుష్పాన్ని తాకి నీకు లక్ష్మీ కటాక్షంతో పాటు పూర్తిగా ఈ అమ్మ ఆశీర్వాదం, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది. భగవంతుని మీద ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఉన్నావు కదా, ఏదైనా సరే నీకు ఏదైనా ఒక పని కానప్పుడు పూర్తిగా భగవంతుని మీద భారం వేసి తప్పకుండా నా వారాహి అమ్మ నేను అనుకున్నది జరిపిస్తుంది, నా అమ్మ మీద నాకు పూర్తి నమ్మకం అయితే ఉంది అని చెప్పి నువ్వు అన్నావు కదా తల్లి. ఇలాంటి ఒక గొప్ప విషయం అనేది నా బిడ్డల్లో ఒక మంచి లక్షణం ఇది. ఇలాంటి మనస్తత్వం ప్రకారమే నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే భక్తి అనేది భగవంతుడిని నమ్మటం. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు నా బిడ్డ మనసు మంచిగా స్వచ్ఛంగా ఉంటుంది. నీ మనసు ఎంతో సాయం చేసే గుణం కలది. అలానే అమ్మ చెప్పింది ఎంతో నెమ్మదిగా నడుచుకుంటావు. ఏ పనినైనా సరే కాస్త ఆలోచించి చేస్తావు. ఎందులోనైనా సరే ఖచ్చితంగా ఇది జరుగుతుంది అన్న నమ్మకాన్ని పెట్టుకుంటావు. లేకపోతే నీకున్న సమస్య అంతా కూడా ఏంటో తెలుసా? నువ్వు అనుకున్నది జరుగుతుంది అని ఎదురు చూసి చూసి ఇలా ఓపిక లేకుండా ఇప్పుడు నువ్వు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. అందుకే కదా ఈ సందేశం నీకు. నీ కంటపడి ఈ మందార పుష్పాన్ని తాకగలిగావు. చూడమ్మా, ఇప్పుడు ఈ సందేశం వినాలి అన్నా ఈ అమ్మ మాటలు నీ చెవిన పడ్డాయి అంటే నా అనుగ్రహం ఉంది కాబట్టే. నా అనుగ్రహం లేకుండా ఇది ఏదీ కూడా నీకు జరగదు. ఈ అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా నీపై కలిగింది. ఇకపై నువ్వు నమ్మకమున్న నమ్ముకున్నటువంటి ఈ అమ్మ వారాహి అమ్మ నీకంతా కూడా మంచే చేస్తుంది. నువ్వు అనుకున్నది జరగలేదు అనుకున్నా సరే తప్పకుండా అనుకున్నది జరిపించి నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది. అలానే నీ మనసు పులకరించేలా నీ జీవితాన్ని మంచిగా మారుస్తాను. ఇక నా వారాహి అమ్మ నాకు ఎందుకమ్మా, ఎందుకు ఎన్ని రోజులు ఇలా పరీక్ష పెడతావు? ఎన్నాళ్ళని ఇలా నన్ను పరీక్షిస్తూనే ఉంటావు? ఎన్ని రోజులు నాకు ఈ కష్టాలు అని నువ్వు నన్ను అడుగుతూ ప్రశ్నిస్తున్నావా? అందుకు సమాధానం చెప్తాను వినమ్మా. నీకెప్పుడు ఏమివ్వాలి, ఏ సమయంలో ఏమి ఇవ్వకూడదు అనేది ఈ అమ్మకి బాగా తెలుసు. ఇలా చూడు, ఒక చంటి బిడ్డకి ఎప్పుడు ఏం కావాలి అన్న విషయం సరిగ్గా తన కన్న తల్లికే కదా తెలుస్తుంది. అలానే నిన్ను పుట్టించినటువంటి ఈ వారాహి అమ్మకి నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు అనేది నాకు తెలుసు. నీకు మంచి ఇల్లు వాకిలి ఇచ్చాను, మంచి కుటుంబం ఇచ్చాను, కావలసిన సదుపాయాలను ఇచ్చాను. దీనికి మించి నీకు ఇంకేం కావాలి? నిన్ను సంతోషంగా అంతా సక్రమంగా నీకు ఏర్పరిచాను కదా. అయినా సరే నువ్వు దీనికి మించి ఆశపడుతున్నావే. సరేలే, అది కూడా నిన్ను చేరుతుంది. ఆశపడడంలో తప్పులేదు. కానీ ఆశపడిన వెంటనే రావాలి అంటే కుదరదు కదా. దానికంటూ కాస్త సమయం అనేది కావాలి. తప్పకుండా పడుతుంది బిడ్డ. ఆ ఆలస్యం వెనుక నీకు శాశ్వత ఆనందం కలగాలి అన్న ఒకే ఉద్దేశం మాత్రమే నీ సాయి ఇంతలా చేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏదైతే ఇప్పుడు ఆశపడుతున్నావో అది నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. కానీ ఇక నువ్వు చేయాల్సిందల్లా భక్తి ఉంటే సరిపోదు, నాపై నమ్మకం పెట్టుకో. ఆ నమ్మకంతో పాటు ఓపిక ఉండాలి. నీ వారాహి అమ్మని నువ్వు నమ్ముతావు, కానీ ఓపిక లేకుండా ఇంకా ఏం జరగలేదు, ఇంకా ఏం జరగలేదే అని ఆతృతతో నీ మనసుని నిలకడ లేకుండా ఎక్కువ ఆరాట పెట్టుకుంటున్నావు. నీ మనసు ఏమాత్రం కూడా నిలకడ లేకుండా బాధను పెట్టుకుంటున్నావు. ఇలా చేస్తే ఎవ్వరికి నష్టం చెప్పు, నీకే కదా. కాబట్టి అలా ఎప్పుడూ చేసుకోకు. నీ మనసుని హాయిగా ప్రశాంతంగా ఉంచు. జరిగేది జరగనివ్వు, ఎందుకంటే జరిగేది నువ్వు ఆపలేవు కదా. పైన ఉన్న ఆ భగవంతుడు ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది. అవును తల్లి, కానీ ఈ అమ్మ నీకు ఏది అందిస్తానో నీకు అది ఖచ్చితంగా అందుతుంది. నీకు కావలసింది నీ సంతోషం అనేది ఖచ్చితంగా అందిస్తాను. నిన్ను నువ్వు మనసుతో కానీ నోటితో కానీ లేదా చేతులతో కానీ ఎవ్వరినీ కూడా మనసు నొప్పించవు. అందరిపై దయ కలిగి ఉంటావు. అంత గొప్ప మనసు నా బిడ్డది. ఇక అలాంటి నా బిడ్డకి నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను? ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోకుండా సంతోషంగా ఉంటావు. అలాంటి నా బిడ్డకు ఎప్పుడూ మంచే జరుగుతుంది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం, నా అనుగ్రహం పరిపూర్ణంగా నీకు అందిస్తాను. ఇక ధైర్యంగా ఉండమ్మా. నీ వారాహి అమ్మ నీకు ఇవ్వాల్సిన అన్నీ కూడా సమయానుగుణంగా అన్నీ నీకు అందుతాయి. ఇక కంగారు పడకు, హాయిగా ఉండు. ఈ విధంగా మొదటి నెంబరు అంటే 1వ నెంబరు మందార పువ్వు పట్టుకున్న వారికైతే ఇలా చెప్పారు. ఇక రెండవ నెంబరు మందార పువ్వును ఎవరైతే తాకారో వారికి అమ్మవారు ఈ విధంగా చెప్తుంది. అమ్మ బిడ్డ, నీ తల్లిపై నమ్మకంతో ఈ రెండవ నెంబరు మందార పువ్వును తాకావు కదా, ఇక నీ గురించి ఒకే ఒక్క మాటలో చెప్పేస్తాను, శ్రద్ధగా విను. ఇప్పుడు నా బిడ్డ ఎన్నో చిక్కుల్లో పడింది. అందరూ కూడా నిన్ను అబ్బా వీళ్ళకేంలే, చాలా సౌకర్యంగా ఉన్నారులే, ఎంతో డబ్బుంది, బంగారం ఉంది, ఇంకా వీళ్ళకేం కావాలి అని చెప్పి నిన్నెంతగానో లోపల పొగుడుతూ బయటకు కూడా పొగుడుతూ ఉన్నారు. కానీ నువ్వు పైకి ఇంతలా నవ్వుతూ ఉన్నా కూడా నీ లోపల ఉన్న కష్టం, నువ్వు పడుతున్న బాధలు ఇవన్నీ కేవలం నీకు నీ తల్లి అయినటువంటి నాకు మాత్రమే తెలుసు. అవును కదా? ఈరోజు ఈ పువ్వును తాకిన నువ్వు అచ్చం ఇలానే నీ జీవితం కూడా పైకి అందమైనటువంటి ఎరుపు రంగులో ఉన్నటువంటి ఈ మందార పువ్వుల చాలా అందంగా అందరినీ ఆకర్షిస్తుంది. దేవుని భక్తికి చాలా అనువైనటువంటి పువ్వు. దేవుని పాదాల చెంత ఎంతో వినయంగా ఉండాల్సిన పువ్వు లాంటి నీ జీవితం. ఇప్పుడు అన్ని కష్టాలు, చిక్కులు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ శాశ్వతం కాదమ్మా, తాత్కాలికమే. ఇక అలాంటి వాటి గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు చెప్పు? ముందు నీ యొక్క జీవితం ఆ ముల్లే కదా, కాబట్టి వాటిని వదిలేసి పట్టించుకోకు. ఇక అందమైన ఆ మందార పువ్వు లెక్క మాత్రమే చూడు, నీ జీవితం భవిష్యత్తు అంతా అందంగా కనిపిస్తుంది. ఇక నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా?
ఈ అందమైన మందార పువ్వు లాంటి నీ శాశ్వతమైన జీవితాన్ని సంతోషంగా నిలుపుకోవటమే. అలా కాకుండా ఎవరి గురించో ఆలోచించి భయపడకు, కంగారు పడకు. నీ పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేసుకో. అనవసరంగా ఖర్చుల్ని ఆస్తి నియంత్రణలో తెచ్చుకో బిడ్డ. ఇక నీ కష్టాలు కొద్ది కొద్దిగా తీరుతాయి. ఇక నువ్వు నీ ఇంట్లో వాళ్ళు అనవసరంగా ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియక అనవసరమైన ఖర్చులు పెట్టడం వల్లే ముఖ్యంగా నీ ఇంట్లో ధనానికి సంబంధించిన సమస్యలు వచ్చేస్తున్నాయి. దానివల్లే ఎక్కువ కష్టాలు వస్తున్నాయి. దానివల్లే ఇంకొకరు మనస్పర్ధలు, మాట్లాడుకోకుండా గొడవలు పెరిగి దూరమైపోతున్నారు. ఇదంతా కూడా ధనం వల్లే. కాబట్టి ఆ డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండు, కాస్త పొదుపుగా ఉండు చాలు. కొద్ది కొద్దిగా ఖర్చులను తగ్గించుకుంటూ ఉంటే ఏ కష్టము నీ దగ్గరికి రాదు. ఈ ధన కష్టం ఎన్ని రోజులు వారాహి అమ్మ, ఎన్ని రోజులు ఇంత బాధపడాలి నేను? రూపాయి లేకపోతే రోజు గడవటం లేదే, ఎలా తల్లి అని అంటున్నావా? చెప్తాను బిడ్డ, ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. అలానే ఈ కష్టాలు కూడా శాశ్వతం కాదమ్మా. ఖచ్చితంగా మీ స్థితి అనేది మారుతుంది, నీ జీవితం మారుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా ఈ వారాహి అమ్మను మొక్కావు కదా, నిన్ను అలా ఎలా ఒంటరిగా వదిలేస్తాను చెప్పు. నిన్ను ఆర్థికంగా బాగా బలపరుస్తాను, నిన్ను సంతోషంగా ఉండేలా చేస్తాను. చిన్న చిన్న వాటికే కష్టాలు పడకుండా పెద్ద మెట్లు ఎక్కాలంటే ఎలా చెప్పు? ఒక్కసారిగా నువ్వు పైకి ఎక్కేస్తాను, నేను కింద ఉండకుండా ఎక్కలేను తల్లి అంటే ఆ మాత్రం కింద పడిపోకుండా ఎలా ఉంటావు చెప్పు. అలా కాకుండా ఒక్కొక్క మెట్టు ఎక్కు, జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి నిదానంగా అడుగువేయి. ఇక నీకు అది నీకు తోడుగా శాశ్వతంగా ఉంటుంది. ఎందుకంటే అవి నువ్వు నీ కోసం తయారు చేసుకున్న శాశ్వతంగా ఉండే మెట్లు. వాటి నుంచి ఎవ్వరూ నిన్ను కింద పడేయలేరు కదా. నిన్ను నువ్వే మంచి స్థాయిలో నిలబెట్టుకోగలవు బిడ్డ. గుర్తుపెట్టుకో, పైకి కనిపించే అలంకారాల కన్నా లోపలుండే గుణం ఎంతో ముఖ్యం. అలాంటి ఒక మంచి గుణం నా బిడ్డకుంది. నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది చెప్పు. ఈ తల్లి మాటల్ని ఎప్పుడూ కూడా మనసులో పెట్టుకో చాలు. అలానే నీ నాలుక, నీ కోపం, నీ కోరికల్ని అదుపులో ఉంచుకో. ఇక అన్నీ కూడా నీ సొంతమవుతాయి తల్లి. వీటిలో ఏ ఒక్కటి నీ దారి చేరినా సరే జీవితం సర్వనాశనం అయిపోతుందని తెలుసుకో. కాబట్టి నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకుంటావు, నువ్వే నాశనం చేసుకుంటావో నీ ఇష్టం అమ్మా. ఇక నువ్వు కోరుకుంటున్న శుభవార్త ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. నీ అప్పులన్నీ తీర్చి నువ్వు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న క్షణం నుంచి నిన్ను బయటపడేస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. ఈ తల్లి వారాహి అమ్మ ఎప్పుడు ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటుంది కదా, భయపడకు. ఈ తల్లి ఆశీర్వాదం, అనుగ్రహం నీకెప్పుడూ ఉంటుంది. సంతోషంగా ఉండు. నువ్వు కోరుకున్న శుభవార్తలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ ముందుకు వస్తాయి. ఇక హాయిగా ఉండు, నమ్మకంతో ఉండు తల్లి. నీకు ఎప్పుడు ఈ తల్లి నీ జీవితం సంతోషంగా ఉండేలా చూస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహిమాత.